హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాము. యాక్చువల్గా ఈరోజు అయితే నేనైతే స్నానం పూజ అంతా అయితే అయిపోయి, సరే పాంప్లెట్స్ అయితే ఒకసారి నియర్ బై సరౌండింగ్స్లో చిన్న చిన్న స్కూల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ స్కూల్స్ దగ్గరికి వెళ్ళైతే ఒకసారి ప్రిన్సిపల్స్తో మాట్లాడి పాంప్లెట్స్ అవి అయితే ఇచ్చి మన స్కూల్ని ఇంకొంచెం మంచిగా డెవలప్ చేయమని అడుగుదామని అయితే స్టార్ట్ అవుతున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, బట్ బయట పబ్లిసిటీ చేశాను, పేరెంట్స్కి ఇచ్చాను, అన్నీ చేశాను తప్ప ప్రిన్సిపల్స్ని అయితే కలవలేదనమాట. సో అక్కడికైతే స్టార్ట్ అయ్యి వెళ్దామని పాంప్లెట్స్ అయితే తీసుకుని స్టార్ట్ అయ్యి నడుస్తున్నాను. అప్పుడు హాఫ్ డే స్కూల్స్ కాబట్టి అందరూ కూడా 7:30 8 టైప్లో ఉంటారు కాబట్టి నేనైతే ఎర్లీ మార్నింగ్ 7:30కే స్టార్ట్ అయ్యాను. ఇప్పుడే వ్యాన్స్ వస్తూ ఉన్నాయి. పిల్లలందరూ అయితే చక్కగా హ్యాపీ హ్యాపీగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. చాలా మంచి అట్మాస్ఫియర్తో నిజంగా ఒక సింప్లిసిటీ మ్యూజిక్ అయితే పెట్టి ఆన్ చేశారన్నమాట స్కూల్ ఎంట్రన్స్లో. నేను మ్యూట్లో పెట్టడం వల్ల మీకు వినిపించట్లేదు. సో నాకైతే చాలా పీస్ ఆఫ్ మైండ్గా అనిపించింది. భలే ఉంది కదా, ఇట్లా ఎప్పుడు ఎక్కడా నేను వినలేదు ఏ స్కూల్లో కూడా. సో చాలా మంచి స్కూల్స్ అనమాట. సో ఇలానే ఒక 2-3 స్కూల్స్ అయితే అన్నీ కూడా నేను విజిట్ చేసి ఆ ప్రిన్సిపల్స్తో మాట్లాడి కోఆపరేట్ చేయమని అయితే చెప్పాను. వాళ్ళు కూడా చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. ష్యూర్ మేడం, తప్పకుండా కోఆపరేట్ చేస్తామని అయితే చెప్పారు. ఆల్రెడీ మీ స్కూల్ నేమ్ మాకు తెలుసు అని అయితే చెప్పారు వాళ్ళు కూడా. సో నాకైతే హ్యాపీగా అనిపించింది. సో ఇదంతా మీతో అయితే షేర్ చేసుకుందామని అయితే చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe.